భయపడ్డటువంటి ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వము కక్ష సాధింపు చర్యలకు, డైవర్షన్ పాలిటిక్స్కు మళ్ళొక్కసారి తెరదీసింది. దాంట్లో భాగమే ఇవాళ మా కేటీఆర్ గారి మీద ఫార్ములా ఈ కేసు, ఇది ఒక లొట్టపీస్ కేసు అని చెప్పి గతంలోనే కేటీఆర్ గారే చెప్పారు. ఆ కేసుకు సంబంధించి గవర్నర్ గారు ప్రాసిక్యూషన్కి అనుమతిచ్చారని వాళ్ళ ఉదయం నుంచి ఒక కొత్త డ్రామా మొదలుపెట్టారు. ఇది పూర్తి స్థాయిలో కక్ష సాధింపు తప్ప ఇంకోటి కాదు, డైవర్షన్ పాలిటిక్స్ తప్ప ఇంకోటి కాదు. వాళ్ళ రాష్ట్ర వ్యాప్తంగా రైతాంగం ఇబ్బందుల్లో ఉంటే, బాధలో ఉంటే, పత్తి రైతులు కానీ సోయా రైతులు కానీ వాళ్ళని ఆదుకోవాల్సిన దాని మీద దృష్టి పెట్టాల్సిన ముఖ్యమంత్రి చిల్లర రాజకీయం చేస్తూ ఉన్నాడు, థర్డ్ క్లాస్ రాజకీయం చేస్తూ ఉన్నాడు. ఆయన కేవలం కేటీఆర్ గారిని ఎట్లన్నా చేసి జైలుకు పంపించాలి. గతంలో ఈయన జైలుకు పోయిండు, ఈయన ఏదో భారత స్వాతంత్ర సమరంలో పాల్గొని జైలుకు పోలే రేవంత్ రెడ్డి, ఈయన ఏదో తెలంగాణ ఉద్యమంలో రాష్ట్ర సాధన కోసం పోరాటం చేసి జైలుకు పోలే రేవంత్ రెడ్డి. ఎందుకు జైలుకు పోయిండు గతంలో రేవంత్ రెడ్డి అంటే 50 లక్షల నోట్ల కట్టలతో మా ఎమ్మెల్యేను కొని ఆనాడు వాళ్ళ గురువు అయినటువంటి చంద్రబాబు నాయుడుతో కలిసి ఇక్కడ ప్రభుత్వాన్ని పడగొట్టాలని కుట్ర చేసి దాంట్లో భాగంగా అడ్డంగా దొరికిపోయి ఆయన జైలుకు పోయిండు. అయినా ముఖ్యమంత్రి ఆనాడు రేవంత్ రెడ్డి, ఇవాల్టి ముఖ్యమంత్రి ఏదో గొప్ప ఘనకార్యం చేసినట్టు ఆనాడు తొడలు కొట్టుడు, మీసాలు తిప్పుడు, అహాకారాలు చేస్తూ గుడ్లు మెలేసి ఇట్లా పెద్దగా ప్రదర్శనలు చేస్తూ ఏదో డ్రామాలు చేసి ఏదో పోజులు కొట్టిండు. ఆనాడు ఆయన జైలుకు పోయిండు కాబట్టి ఇక ఎట్లన్నా చేసి కేటీఆర్ గారిని జైలుకు పంపించాలి, కక్ష తీర్చుకోవాలి, మరి ఆయన చేసింది తప్పు, తప్పుడు పనికి జైలు వేయండి అనేటటువంటి ఆ పశ్చాత్తాపం ఆయన లోపల లేదు. నేను జైలుకు పోయినా కాబట్టి కేటీఆర్ను జైలుకు పంపించాలనేటటువంటి ఒక కుట్రపూరితమైనటువంటి ఆలోచనతో ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత నుండి మొదలుకొని వచ్చే డిసెంబర్ 9వ తేదీ వస్తే 2 సంవత్సరాలు అవుతుంది. ఇప్పుడు నవంబర్ నెలలో ఉన్నాం, అంటే ఒక నెల తప్ప 2 ఏళ్ల ప్రభుత్వ పాలన. ఈ ప్రభుత్వంలో వాళ్ళు ఇచ్చినటువంటి డిక్లరేషన్లు కానీ, 420 హామీలు కానీ, 6 గ్యారంటీలు కానీ ఏవి కూడా అమలు చేయకుండా కేవలం గత ప్రభుత్వ పెద్దల మీద కక్ష సాధింపు చర్యలకే రేవంత్ రెడ్డి మొగ్గు చూపుతూ ఉన్నాడు. ఎట్లనే చేసి కేటీఆర్ గారిని జైల్లో పెట్టాలి, బదనాం చేయాలని ఈ లొట్టపీస్ కేసు, ఫార్ములా ఈ కేసు ఒకటి పెట్టుకొని ఇవాళ దాని మీద ఇప్పుడు ఏం జరుగుతూ ఉంది? పత్తి రైతుల సమస్య ఉంది, సోయా రైతుల సమస్య ఉంది, వడ్ల కొనుగోలు ఇంతట్లో ప్రారంభించాలి, బోనస్ ఇయ్యాలి, వడ్లు కొనాలి, ఇటువంటి సమస్యల నుంచి మళ్ళొకసారి ప్రజల దృష్టిని మరల్చాలి. అదేవిధంగా ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు పెట్టాలనేది మొన్ననే కేబినెట్ నిర్ణయం తీసుకుందని వార్తలు చూసినాం మేము. మళ్ళా స్థానిక సంస్థల ఎన్నికలంటే నువ్వు బీసీ డిక్లరేషన్ కామారెడ్డిలో పెట్టిన సభలో బీసీలకు 42% ఇస్తాను కదా రిజర్వేషను, దాని సంగతి ఏందని బీసీలు ఎక్కడ నిలదీస్తారు అని చెప్పి ఇష్యూని డైవర్ట్ చేయాలి.
ప్రజల దృష్టిని, పత్రికల దృష్టిని, మీడియా దృష్టిని మరల్చాలంటే ఏం చేయాలి? మళ్ళొక్కసారి ఫార్ములా ఈ కేసు. ఇది చక్రవాకము మొగల్ రేకులు సీరియల్ లెక్క నడుస్తూనే ఉన్నది. ఇక ఎపిసోడ్లకు ఎపిసోడ్లు ఈ ఫార్ములా ఈ కేసు మా ప్రభుత్వం పోయినప్పటి నుంచి, రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి నడుస్తూనే ఉన్నది. నిజంగా కూడా ఇవాళ తెలంగాణ ప్రజలు ఆలోచన చేయాలి. ఇంత కక్ష సాధింపు రాజకీయాలు చేస్తున్నటువంటి ఈ ప్రభుత్వం, ఇంత దుర్మార్గాలు, డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నటువంటి ఈ ప్రభుత్వం ఫార్ములా ఈ కేసులో ఏమీ దొరకకున్నా ఎపిసోడ్ల మాదిరిగా ఈ కేసు నడిపిస్తూ ఉంది. తాపకొక లీక్ ఇచ్చి తాపకోసారి కేటీఆర్ గారిని ఒకసారి విచారణకు పిలుస్తారు, అరవింద్ కుమార్ సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ని ఒకసారి విచారణకు పిలుస్తారు, ఇంజనీర్లను ఒకసారి విచారణకు పిలుస్తారు. మళ్ళీ వాళ్ళ కొత్త డ్రామా గవర్నర్ గారు అనుమతి ఇచ్చారని. ఇవాళ నేను అడుగుతా ఉన్నా, ప్రజలారా ఆలోచన చేయండి. రేవంత్ రెడ్డి గారు వారి బడే బాయ్ అయినటువంటి నరేంద్ర మోడీ గారు, రేవంత్ రెడ్డి బీజేపీ ఇద్దరి చీకటి ఒప్పందంలో భాగమే ఇవాళ కేటీఆర్ గారి మీద ప్రాసిక్యూషన్కు గవర్నర్ గారు అనుమతి ఇవ్వడం. అది తప్ప ఇంకోటి లేనే లేదు.